బీరువాలో వేస్తా పొద్దున్న.
ఫ్రెండ్స్, మనం పాల పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలంటే ముందు పన్నీరు ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
పన్నీర్ కర్రీ ఎంతో సూపర్గా చేస్తున్నాం ఫ్రెండ్స్. చూసి ఆనందించి మాకు లైక్ అండ్ షేర్ చేయండి.
ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి.
ఇప్పుడు పన్నీర్ కర్రీ కట్ చేసుడు అయింది. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేయడం ఇలా చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి.
ఉల్లిగడ్డలు కట్ చేసిన తర్వాత ఏం చేయాలి? మంచిగా సన్నగా ఉల్లిగడ్డలు కట్ చేసుకొని మిక్స్ ఉంటే మిక్స్
తర్వాత నూనెలో ఫ్రై చేసి
ఎట్లా తీసినావు?
పట్టుకోవాలి, లేకపోతే నేను చిన్నగా కట్ చేసుకోవాలి.
వాయిస్ ఇయ్యట ఒకసారి అట్లా ఇంకే బిజీ ఫోన్
అలాగే టమాటాలు కూడా చిన్నగా కట్ చేసుకోవాలి.
అట్లా.
మిక్స్ ఉంటేనేమో మిక్స్ కట్ చేసుకోవాలి.
టకటక
మిక్సీలో వేసి ఇది చేసుకోవాలి టమాటాలు కూడా.
ఏమన్నా తీయకే.
దాని తర్వాత మంచిగా చిన్నగా మిక్సీ లేకుంటే చిన్నగా కట్ చేసి, చిన్నగా కట్ చేసుకొని ఒక పళ్ళెంలో వేసుకోవాలి.
రూమ్ అంతా పడాలి మళ్ళీ.
వేసుకున్న తర్వాత మనకు కావాల్సింది మళ్ళా పచ్చిమిర్చి.
మళ్ళీ స్టార్టింగ్లో కూడా కర్రీ లాస్ట్కి అయిన కర్రీ ముందు పటాపట అయినట్టు చూపించాలి.
మనం ఇట్లా పొడవుగా కట్ చేసుకోవచ్చు, ప్లస్ ఇట్లా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి కట్ చేసుకొని ఈ మూడు ఒక పక్క అలాగలాగా కాకుండా సరే ఒక పళ్ళెంలో వేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
వేసుకున్న తర్వాత మనం మిర్చి, టమాటా, ఉల్లిగడ్డ ఇవన్నీ ముందు కడాయిలో నూనె పోసిన తర్వాత కొద్దిగా వెచ్చగా అయినాక, ఫుల్ గరం అయినాక పుదీనా, కళ్యమాకు,
ఉమ్, ఉమ్.
కరెక్ట్గా నువ్వు ఒక్కొక్కటి ఎంతసేపు చేస్తావు?
కొత్తిమీర, ఒక నిమ్మకాయ తీసుకొని అందులో కొద్దిగా రసం కూడా ఇడుచుకోవచ్చు.
ఏ ఒక్కటే.
జర పుల్లగా ఉంటుంది, మంచిగా స్వీట్ కర్రీ మంచిగా ఉంటుంది. ముందు ముఖ్యంగా పాల పన్నీరు నూనెలో గోల్డ్ కలర్ వచ్చేంత వరకు గోలియ్యాలి.
<laughs>
గోలిచ్చిన తర్వాత ఈ గోల్డ్ కలర్ రాగానే మరి వేరే పళ్ళెంలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అలాగ ఒక పళ్ళెం తీసి అప్పుడు ఈ ఉల్లిగడ్డలు అండ్ టమాటాలు, ముందు ఉల్లిగడ్డలు నూనెలో మరిగించిన తర్వాత ఉల్లిగడ్డలు మరగాలి అంటే కొద్దిగా ఉప్పు కూడా, సాల్ట్ కూడా కొంచెం ఒక సగం స్పూన్ వేయాలి.
టమాటాలు ఇప్పుడే.
వేసిన తర్వాత నెక్స్ట్ టమాటాలు కూడా అందులో వేయాలి. అల్లం, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ వేసేసి కొద్దిగా పుదీనా వేసుకొని తర్వాత టమాటాలు వేసేసి మొత్తం మరిగిన దాకా దాన్ని నూనెలోనే మరిగించాలి. నూనెలో మరిగిన తర్వాత ఏం చేయాలి అని అంటే మంచిగా కొద్దిగా మంట ఎక్కువ పెట్టి మంచిగా మరిగించి పసుపు, కారం, ఉప్పు ఇవి వేసేసేయాలి. వేసేసిన తర్వాత ఏం చేయాలి? మళ్ళీ కొద్దిగా సేపు ఉప్పు వేసేసిన తర్వాత కొద్దిగా మంచిగా అటు ఇటు కడాయిలో గెలకాలి. గెలికిన తర్వాత నెక్స్ట్ మన పాల పన్నీరు గోల్డ్ కలర్గా చేసి పెడతాం కదా, అది కూడా తీసుకొని మనం ఇందులో వేయాలి. ఇప్పుడు ఏమేమి వేసాము? ఉప్పు, కారం, పసుపు, మసాలా, గరం మసాలా వేసుకోవచ్చు, వెజ్ మసాలా ఉంటుంది. వేసేసిన తర్వాత మన పన్నీర్ ముక్కలు ఉంటాయి కదా, పన్నీర్ ముక్కలు అందులో వేసి
తెచ్చిండు రెండు ఉన్నాయి.
కడాయిలో వేసి కొద్దిగా అటు ఇటుగా మనం పన్నీరు ఇలా నూనెలో గోలిచ్చి గోల్డ్ కలర్ అయినాక బయటకు తీసుకోవాలి. బయటకు తీసుకున్నాక మొత్తం ఇక మనం అందులో అన్నీ వేసినాం కాబట్టి మసాలాలు అవి అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ పేస్ట్ అన్నీ వేసినాం కాబట్టి ఇప్పుడు ఈ పాల పన్నీర్ అందులో వేసి జర గెలికియాల. గెలికినాక కొద్దిగా రెండు చుక్కల నీళ్ళు వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ మసాలాలు అన్నీ వేసేసి లాస్ట్కు మనం కర్రీ అయిపోయింది అనుకున్నప్పుడు మనం
నీ స్పీకర్ గాడు ఉంటుంది.
ఇక
గాడ పెడుతున్నా.
మొత్తం అన్నీ అయిపోయినాయి అనుకున్నప్పుడు ఖతం ఇంత కొత్తిమీర చల్లి దించేసి పల్లెలలో అన్నం పెట్టుకొని.
మా ఇద్దరానికి మంచిది, ఎక్సలెంట్.
నాకు అరే యూట్యూబ్ లో ఫేమస్ అయిపోతామయ్యా.
ఏ పడ ఫేమస్ అయిపోతావు కాదు, మన ముందే డెవలప్ ఉన్న ఛానల్.
నెట్లో ఫేమస్ కావాలి.
అరే మా ఛానల్ నిన్ను చూసి మీ ఫ్యాన్లు అంతా మాకు సబ్స్క్రైబ్ చేస్తారు. అవు అంతేనాక.
చాలు చాలు అయ్యో అయ్యా.
మేము ఒక్కొక్క పాటకి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టిన, మినిమం 5 లక్షలు పడేసిన అడుగు.